ఇది పాడిగేదే అమ్ముడైపోయింది. అన్న ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు?
ఒకటి లక్ష.
లక్ష రూపాయలకు అమ్ముడైంది. ఎన్ని వచ్చినాయి అంచనా ప్రకారం పాలు?
ఇందులో మీకు అన్ని 4 సార్లు వచ్చినాయి బాబు.
లక్ష అంటే 5 ఇస్తుందా?
4.5 4.5.
4.5 4.5. సో 4.5 4.5 అనేసి చెప్తున్నారు. ఎన్ని అవుతుంటుంది అన్న? రెండు అవుతుంటుందా, మూడు అవుతుంటుందా? రెండోది. పేదోడు ఉంది, చూసుకోవచ్చు. దూడ దూడ చూపించండి, దూడ చూపించండి. చూడొచ్చు, మీకు సైజు పడ్డ క్వాలిటీ ఉంది ఇది. ఎప్పుడైనా వచ్చారా ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా? First time. ఎట్లా అనిపించింది రేటు? ఉన్నాయా?
అందరికీ హై. ఇది 14వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. బుల్స్ చూసుకోవచ్చు, మార్కెట్కి వచ్చిన బుల్స్. ఈ వారం అయితే చాలానే బుల్స్ వచ్చినాయి, హెవీ సైజు కూడా. ఇవి ఇప్పుడే దించుతున్నారు. ఒక 3 వచ్చినాయి, ఇవి పెద్ద సైజువి. ముర్రా వచ్చినాయి. మార్కెట్కి వచ్చిన గేదెలు దూడలు చూడొచ్చు. ఇక్కడ దున్నపోతుంది, మేల్ కాఫ్. దూడలు మీకు 8 నెలలు 9 నెలల కాడ నుంచి సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల పడ్డ దూడల వరకు కూడా వస్తుంటాయి. క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుంది. పెద్దవి అయితే రేట్ ఉంటాయి. గేదెలు అయితే మీకు అన్ని బ్రీడ్ల గేదెలు ఉంటాయి. ముర్రా, గ్రేడ్ ముర్రా, బన్నీ, జాఫరాబాది, కొన్ని గౌడు గేదెలు కూడా వస్తుంటాయి. నిండు సూడి గేదెలు అయితే ఎక్కువ రావు. 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. 4 to 8 months pregnant buffaloes. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. రెండో ఈత, మూడో ఈత, నాలుగో ఈత, ఐదో ఈత గేదెలు అట్లా ఉంటాయి. ఇక్కడ జాఫరాబాదీ జాతి గేదె ఉంది. జాఫరాబాదీలో బూరీ మిక్స్ అయింది, సూడి లేదంట, ఒట్టి గేదె. క్లైమాక్స్లు ఉన్నాయి పాలు, 2-2 లీటర్ల అట్ట పాలు అనేసి చెప్పినారు. ఈ గేదె 4 నెలల సుడితో ఉంది. 4 months pregnant buffalo. Udder quality కూడా చూసుకోవచ్చు. ప్రెసెంట్ కొన్ని పాలు కూడా ఇస్తుందంట ఇది. నెక్స్ట్ ఇంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo, medium size ఉంది గేదె. ఇది జాఫరాబాదీలో బూరి ఉంది దూడ. 23,000 దాకా అడిగినారు, ఇవ్వలేదు. బేరం జరుగుతుంది, చూద్దాం. ఇది ఒకవేళ సేల్ అయిపోతే ఎంత సేల్ అయిందో చెప్తాను.
పాడిగేది 1,20,000 చెప్తున్నారు. 1,20,000 చెప్పడం అయితే 1,20,000 చెప్తున్నారు. బేరం జరుగుతుంది. దాని కాఫ్ అది ఫీమేల్ కాఫ్ ఉంది. సైజు కూడా చూడొచ్చు గేదె. ఇది 6 నెలల సుడి ఉంది. 77,000కు సేల్ అయింది. 77,000కు.
ఆవు.
ఆవు ఎంత బ్రో?
35.
35,000. ఇది ఎన్ని రోజులు ఉంటుంది? ఇది ఎన్ని వచ్చినాయి అంచనా ప్రకారం పాలు?
నాలుగు నాలుగు ఇస్తాను.
నాలుగు నాలుగా?
ఈ వీడియో చూస్తూ ఉంటాం.
Thanks bro.
కానీ ఉప్పలే.
ఉప్పలేనా? ఓకే బ్రదర్, ఎంత కొన్నారు బ్రో? తమ్ముడు ఎంత కొన్నారు? ఎంత కొన్నారు ఇది?
80, 86, 87.
82, 87. 7 నెలల సుడి ఉంది. 87,000కు సేల్ అయింది. మూడైతే ఉంటుందా? ఒక 5 5 ఇవ్వచ్చా ఇన్ని తర్వాత? ఇది వేరే వాళ్ళు కొన్నారు. ఆ రెండు వచ్చేసి ఇందాక చూసాం కదా, ఆ రెండు కూడా వేరే వాళ్ళు కొన్నారు. ఇందులో ఒకటి ఆవు కొన్నారు, ఒకటి గేదె కొన్నారు. ఇది 6 నెలల సూడి గేదె ప్లస్ ఇది పాడి ఆవు, మేల్ కాఫ్ ఉంది, పచ్చి ఆవు. ఆవులు అయితే ఎర్రగడ్డ మార్కెట్లో తక్కువనే వస్తాయి, రేటు కూడా తక్కువనే ఉంటుంది, క్వాలిటీ కూడా కొంచెం తక్కువనే ఉంటుంది, క్వాలిటీకి తగ్గ రేటు ఉంటుంది. 86. ఎన్ని పళ్ళ మీద ఉంది? పళ్ళు ఎన్ని ఉన్నాయి? టీత్ 4 పళ్ళు. 86,000కు మీరు కొన్నారా? వేరే వాళ్ళు కొన్నారు. ఓకే, 86,000కు సెల్ అయిందంట. 4 పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారు. 4 టీత్ మీద. సైజు కూడా చూసుకోవచ్చు బుల్లు. ఇది పాడిగేదే 75,000కు అమ్ముడైంది. 75,000కు. దాని దూడది. గేదె అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో వచ్చేసి ఒక 4 దూడలు కొన్నారు. బ్రదర్ ఎంత పడే బ్రదర్ రేటు? 8,000 మొత్తం. అంతే 4 అంతేనా? ఇది 8, అది
ఇది 12.
12,000, అది 10 10.
ఈ రెండు 10 10.
సో మొత్తం 4 దూడలు కొన్నారు బ్రదరు. డిఫరెంట్ డిఫరెంట్గా పడింది అంట రేటు. బ్రదర్ ఎట్లా అనిపించింది రేటు? మంచిగానే ఉంది. అంతేనా? ఏమైనా కొంటున్నావా? అంతే. పోతూ బ్రదర్ ఎంత కొన్నారు? 55. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళ మీద ఉంది? 55,000కు సేల్ అయింది. పళ్ళు అయితే చూడలేదంట, పళ్ళు అయితే వేసింది అనేసి అంటున్నారు. అది ఎంత కొన్నారన్న?
ఇది 1,00,000 రూపాయలకు కొన్న బర్రె, రెండు దున్నపోతులు కొన్నా.
లక్ష. అది 55 అన్న?
అది 55,000కు తీసుకున్నా.
పళ్ళు వేసిందన్న ఏమన్నా? సోలో అది సింగల్ 2 పళ్ళు వేసింది.
రెండు వందలు ఇప్పుడు వేసారు.
ఇది ఎన్ని వచ్చాను నీ అంచనా ప్రకారం పాలు?
10 తింటాం మేము.
5 5?
దాన గట్టిగా ఉంటుంది, పచ్చిగడ్డి
అని ఎర్రగడ్డలు ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారన్నా?
ఓ నాకు 30 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి అంగడే వస్తుంది.
అంటే పాలు పాడి గేదెలు పిండుతాయి అన్న ఇక్కడ తీసుకుపోయినట్టు?
పిండితే అంజాబ్తో పిండితే ఎందుకంటే
అంటే ఏమైనా ఫెయిల్యూర్ ఎప్పుడైనా అయినాయా అట్లా?
మనం చూసి తీసుకుంటాం కానీ ఎక్స్పీరియన్స్ మాకు 30-25 సంవత్సరాల నుంచి
సో ఇక్కడ పాడి గేదెలు తీసుకునేటోళ్ళు కొంచెం ఏమంటారు, కొంచెం ఎక్స్పీరియన్స్ తోటి కొంచెం మంచి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలా.
అంతే.
ఇదన్నా ఎందుకన్నా రెండు
ఇంకొకటి అంటే ఓనర్కి వస్తేనే చేయాలి ఇది, లేకపోతే చేయొద్దు. పని వాళ్ళని నమ్ముకుంటే వేస్ట్.
అని ఇదన్నా
నాతో 50 పనులు ఉంటాయి ఇంట్లో. నాది మొన్న దున్నపోతు చనిపోయింది కాబట్టి ఈ దున్నపోతులు కొన్నిప్పుడు
50 బర్రెలు ఉంటాయి. ఆహా, రెండు కొన్నావు కదన్నా?
రెండు కొన్నా, రెండు షోక్ కొన్నా, ఇంకా రెండు ఉన్నాయి ఇంట్లో.
ఎందుకన్నా రెండు? అంతే,
షోక్కి షోక్ పెడతా నేను అంతే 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 అంతే.
షో కోసమే బుల్సు, 4 బుల్సు మొత్తం. ఇప్పుడు ఇది ఎంత పడిందన్నా?
ఇది 1,00,000 చెప్పిండు, 70,000 తీసుకున్నా. వేరే అయితే 1,00,000 కొనాల్సింది.
అంతే.
సోలాపూర్కైనా వచ్చింది ఇది మొన్ననే.
అవునులే అన్న, కొంచెం సింగల్ పోతులు కొంచెం షార్ప్ ఎక్కువ ఉంటాయి అంటారు, నిజమేనా?
చాలా షార్ప్ ఉంటాయి పోతులు. ఇది మనుషులు నమ్మినాయి అంటే 20 తేడా వచ్చిందాక పంపేస్తాయి.
అంత షార్ప్ ఉంటుందా?
చాలా షార్ప్ ఉంటాయా.
చూసుకోవచ్చు. ఇది ఎన్ని పళ్ళు పోయిందన్న సింగల్?
ఇది రెండు వేసింది.
ఇది రెండు వేసింది, అది రెండు వేసిందా?
ఇది పాలు తాగుతుంది ఇంక ఇప్పటికి.
ఆహా.
ఏ కొట్లాడుకోవాలేరా దూరం చెప్పురు.
ఈ రెండు గేదెలు 1,42,000కు సేలినాయి. 1,42,000కు ఒక్కొక్కటి 71,000 పడింది. 71,000. ఓన్లీ ఇవి పాలు మాత్రమే ఇస్తున్నాయి. అంటే ఈయన చాలా రోజులు అవుతున్నాయి. ఒకదాని కాఫీ ఇది. దూడని చూస్తుంటే ఇది ఒక 6 నెలలు పైన ఉన్నట్టుంది దూడ అవుతుంది. సైజులు కూడా చూడొచ్చు. అంటే వీళ్ళు యావరేజ్ మీద తీసుకున్నారు 2 గేదెలు. గేదెల క్వాలిటీ కూడా చూడొచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు హైప్ ఇవ్వండి. Thank you.